ప్రభుత్వ కార్యాలయాల్లో ఫైళ్ల మిస్సింగ్ సంఘటనలు తరచుగా జరుగుతూనే ఉన్నాయి. మాజీ మంత్రి తలసాని ఆఫీసులో పత్రాల చోరీ జరిగింది. అంతకుముందు పర్యాటక శాఖలో కూడాను అగ్ని ప్రమాదం జరిగింది. ఆ తర్వాత చూస్తే కరీంనగర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో సైతం దుండగులు ఫైళ్లను, కంప్యూటర్లను సైతం ఎత్తుకెళ్లారు. ఇలా వరుసగా దోపిడీలు, దొంగతనాలు జరుగుతుంటే ప్రభుత్వ కార్యాలయాల్లో జరిగినటువంటి సంఘటనలు ప్రజలను ఆలోచనలలో పడేస్తుంది. నిక్షిప్త సమాచారం కలిగినటువంటి చాలా గోప్యంగా ఉండాల్సినటువంటి ఫైళ్ళు ఆ తర్వాత ఇతరత్ర సమాచారాన్ని అంతా దొంగిలిస్తూ వేరే ప్రాంతాలకు తరలిస్తున్న దొంగలను ఇప్పటికీ పోలీసులు గుర్తు పట్టలేకపోయారా, లేకపోతే వీరి వెనకాల ఉన్న హస్తం ఎవరిది అనేటువంటి విచారణలో తేలాల్సి ఉంది. అయినప్పటికీ ఇప్పటికీ ఇన్నిసార్లుగా దొంగతనం జరిగినా కూడా అధికారులను కానీ అటు దీనికి సంబంధితులు ఎవరున్నారు అనే వాళ్ళ విషయం మీద కూడా ఏమాత్రం విషయాలు బయటికి రాకపోవడం, గోప్యంగా ఉంచడం మీద పలు అనుమానాలకు తావిస్తుంది. ఇక తెలంగాణలోని ఇటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో వరుసగా కీలకమైనటువంటి ఫైల్స్ అన్నీ మాయమవుతున్నాయి. ఇటువంటి ఘటనలు చాలా వరకు జరుగుతుండటంతో అందరిలోనూ సంచలనం రేపుతోంది. ఇక పలు శాఖల్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి సమాచారం ఉన్నటువంటి పత్రాలు, కంప్యూటర్లు అన్నీ అదృశ్యమవుతున్నాయి. అయితే రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగిందన్న కారణంతో ఇలాంటి సంఘటనలన్నీ జరుగుతున్నాయా, లేకపోతే మరి ఇంకేమైనా ఉందా? దీని వెనుకల ఉన్న భాగవతం అంతా బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ ఘటనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ఇప్పటికే మాజీ మంత్రుల కార్యాలయాల్లో కూడాను కీలకమైనటువంటి ఫైల్స్ అన్ని అదృశ్యమైపోయాయి. తాజాగా చూస్తే కరీంనగర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా కీలకమైనటువంటి సమాచారం అంతా బయటకి వెళ్ళిపోయింది. దొంగలు ఎత్తుకుపోయారు. 5 కంప్యూటర్లు, ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటినీ దొంగలు దోసుకుపోయినరు. అత్యంత సురక్షితంగా గోప్యంగా ఉండాల్సినటువంటి ఈ గవర్నమెంట్ డేటాను ఇట్లా దొంగిలించడం వెనకాల ఎవరి హస్తం ఉందనే విషయం మీద ఇప్పటికీ తేలాల్సి ఉంది. దీని మీద సర్వత్రా చర్చ కూడా జరుగుతుంది. అయితే గతంలో ఉన్నటువంటి కేసీఆర్ సర్కార్ అవినీతి భాగోతం బయట పడుతుందనేటువంటి అంచనాలతోటి ఆయా శాఖలతోటి కనెక్టివిటీ అంటే సంబంధం కలిగినటువంటి నేతలు ప్రత్యేకంగా ఉద్దేశపూర్వకంగానే ఇదంతా చేయిస్తున్నారా, లేక మరి ఇంకేమైనా ఉందా అనేటువంటి అనుమానాలు భారీగా వ్యక్తమవుతున్నాయి. లేకపోతే దీని వెనుకాల ఉన్న మతలబు ఏంటి అనేది చర్చ జరుగుతోంది. ఏది ఏమైనా సరే గత ప్రభుత్వ అవినీతి బండారాన్ని బయట పెడతామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో పదే పదే చెప్తున్నటువంటి సమయంలో ఇటువంటి సంఘటనలు జరగడానికి పలు అనుమానాలకు తావిస్తుంది.
అయితే కరీంనగర్ నీటిపారుదల శాఖ కార్యాలయంలో కూడా చోరీ జరిగిన టైంలో సీసీ కెమెరాలు సైతం పనిచేయకపోవడం మీద అనేక అనుమానాలు కూడా వస్తున్నాయి. సదరు కంప్యూటర్లలో కేసీఆర్ సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మానేరు రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుతో పాటు నీటిపారుదల శాఖగా అంటే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం అంతా అక్కడనే ఉంది అని తెలుస్తుంది. ఇక ఎన్నికల సంబంధించినటువంటి ఎగ్జిట్ పోల్స్ వెలువడిన తర్వాత టూరిజం డిపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదంలో కంప్యూటర్లు అన్నీ కాలిపోయినాయి. ఆ తర్వాత మాసబ్ ట్యాంక్లోని పశు సంవర్ధక శాఖలోని ఆ కార్యాలయంలో కూడా అది మాజీ మంత్రి అయినటువంటి తలసాని శ్రీనివాస్ ఓఎస్డి ఆఫీస్లో కీలకమైనటువంటి పత్రాలు, కంప్యూటర్లోని హార్డ్ డిస్కులు కూడా చోరీకి గురైనాయి. ఇక బషీర్బాగ్లోని సాంకేతిక విద్యా మండలి కార్యాలయంలో కూడా అక్కడికి వచ్చినటువంటి దొంగలు కొన్ని పత్రాలు తీసుకొని పోవడం ఇదంతా జరిగింది. కీలకమైనటువంటి పత్రాలు, హార్డ్ డిస్కులు అన్ని చోరీకి గురి కావడం మీద అనేక అనుమానాలకు తావిస్తుంది. దీని మీద సమగ్ర విచారణ జరగాల్సిన అవసరం ఉంది. విషయాలన్నింటినీ గోప్యంగా దాచి ఉంచడం వెనుక మతలబు ఏమిటనేది సర్వత్రా ఆలోచన, చర్చ జరుగుతుంది. ఏది ఏమైనా సరే ప్రభుత్వ సంబంధించినటువంటి కీలకమైనటువంటి పత్రాలన్నీ మాయమవుతుండడంతో వెనకాల అవినీతి భాగోతం బయట పడుతుందనేటువంటి అనుమానాలతోటి ఇదంతా జరుగుతుంది అన్నటువంటి విషయము బయట చర్చ జరుగుతుంది.